అమ్ము మేడపైన బట్టలు ఆరేస్తూ ఉంటే అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి ఒక బట్టని చూడకుండా కింద పడేస్తుంది. అయ్యయ్యో అమ్ము, ఈ బట్ట చూడు ఎలా కింద పడిపోయిందో, కాస్త తీవా అని మనోహరి అంటుంది. మీరు తప్పకుండా ఆంటీ, నేను తీస్తాను అని అమ్ము వంగి తీయబోతూ ఉంటుంది. ఇక మనోహరి వెనక వైపు నుంచి అమ్ముని కింద తోసేసి కాళ్ళు చేతులు విరిగిపోయేలా చేయాలనుకొని తోయబోతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే అమర్ అమ్ము అమ్ము అని పిలుస్తూ మేడపైకి వస్తాడు. ఒక్కసారిగా అమర్ కేకలు విన్న మనోహరి కంగారు పడుతూ ఉంటే అప్పుడే అమ్ము ఆ డాడ్ వస్తున్నా అంటూ టక్కున పక్కకు వచ్చేస్తుంది. దాంతో తోస్తున్న మనోహరి కింద పడిపోతూ ఉంటుంది. అలా మనోహరి మేడపై నుండి కిందికి వేలాడుతూ అమర్ నన్ను కాపాడు, అమర్ నన్ను కాపాడు అమర్ అని వేడుకుంటూ ఉంటుంది. సరిగా అప్పుడే రాజుగారు ఆరు పాపం తీసుకొని అమర్ వల్ల ఇంటి లోపలికి వస్తూ ఉంటే వేలాడుతున్న మనోహర్ని చూసి ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పటికి అమర్ మనోహర్ని కాపాడడానికి చెయ్యి అందిస్తూ పట్టుకో మనోహరి పట్టుకో, పైకి వచ్చేసేయ్ అని పిలుస్తూ ఉంటాడు. అయితే మనోహరి చెయ్యి జారిపోయి మేడపై నుంచి కింద పడిపోతూ గావు కేకలు పెడుతూ ఉంటుంది. దాంతో ఆరు పాప రాజుగారు ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటే అయ్యో మనోహరి అంటూ అమర్ కూడా కేకలు పెడుతూ ఉంటాడు. ఇలా అమ్ముని చంపబోయి మనోహరినే కింద పడిపోతుంది. కాళ్ళు చేతులు విరిగిపోతాయి. మరి ఈ విషయం బాగీకి తెలిసి ఇప్పటికైనా ఇంటికి వస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.